Right, breaking చూస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన phone tapping case దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు మరి కాసేపట్లో విచారణకు హాజరు కానున్నారు. కేసులో A1 నిందితుడిగా ఉన్న ఆయన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ అధికారుల ముందు ఐదోసారి హాజరవుతున్నారు. ఇప్పటికే ఈ కేసులో పలువురు సాక్షుల వద్ద స్టేట్మెంట్ తీసుకున్న సిట్ అధికారులు దాని ఆధారంగా ప్రభాకర్ రావును క్రాస్ ఎగ్జామిన్ చేయనున్నారు. మరోవైపు phone tapping కేసులో ప్రభాకర్ రావుపై సుప్రీంకోర్టు ఆశ్రయించనున్నారు. ఇక ఈ మేరకు సిట్ అధికారులు ప్రభాకర్ రావుకు వ్యతిరేకంగా పిటిషన్ వేయనున్నారు. కేసులో A1 నిందితుడు ప్రభాకర్ రావుకు ఇచ్చిన వెసులుబాటును రద్దు చేయాలని సుప్రీంకోర్టును కోరే అవకాశం ఉంది. తమకు కస్టోడియల్ విచారణకు అనుమతించాలని సర్వోన్నత న్యాయస్థానాన్ని కోరనున్నారు. ట్యాపింగ్ కేసులో ఆగస్టు 5 వరకు అరెస్టు చేయవద్దని సుప్రీం వెసులుబాటు కల్పించిన నేపథ్యంలో సిట్ అధికారులు దాన్ని రద్దు చేయాలని పిటిషన్ దాఖలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా 6TV ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. అశోక్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన phone tapping case దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఈ రోజు మరోసారి విచారణకు హాజరు కానున్నారు. ఈ కేసులో A1 గా నిందితుడిగా ఉన్న ఆయన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఐదోసారి అంటే 5 రోజులుగా వరుసగా విచారిస్తున్నారు ఆయనను. సో ఇప్పటికే కేసులో పలువురు సాక్షుల వద్ద స్టేట్మెంట్ రికార్డు చేసిన సిట్టు ప్రభాకర్ రావు ఆధారంగా మళ్ళీ ఒకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. సో మరోవైపు phone tapping కేసులో ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి. ఈ మేరకు సిట్ అధికారులు ప్రభాకర్ రావుకు వ్యతిరేకంగా పిటిషన్ వేయనున్నట్లు సమాచారం. కేసులో A1 గా నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు ఇచ్చిన వెసులుబాటు రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును కోరే అవకాశం తెలుస్తుంది. తమకు కస్టోడియల్ విచారణ అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టులో సిట్టు పిల్ దాఖలు చేసే అవకాశం తెలుస్తుంది. ట్యాపింగ్ కేసులో ఆగస్టు 5 వరకు రిమాండ్ చేయొద్దని సుప్రీంకోర్టు వెసులుబాటు కల్పించిన నేపథ్యంలో ఆయన అమెరికా నుంచి ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చిన వెంటనే ఆయనను అధికారులు విచారణ పిలిచారు. గత 5 రోజుల పాటు విచారిస్తున్నారు. సో మరి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సిట్టు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది? ఆగస్టు 5 తారీఖు వరకు ఆయన అరెస్ట్ చేయొద్దని చెప్పింది. కాబట్టి ఇలాంటి మరి ఇప్పుడు ఆయనను కస్టోడియల్ తీసుకోవాలంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు అనుమతి అవసరం ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు. మరి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో మరి చూడాల్సి వస్తుంది.
Thank you Ashok.